Hi viewers, welcome to our channel. రీసెంట్గా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఒక చర్చ జరుగుతుంది. అదేంటంటే పెద్ద డైరెక్టర్స్కి, అంటే సీనియర్ డైరెక్టర్స్ అనుకుందాం. సో అసలు వాళ్ళకి ఏమైంది, వాళ్ళ దగ్గర నుంచి వస్తున్న సినిమాల పరిస్థితి చూసుకుంటే అసలు హిట్లు రావట్లేదు, వాళ్ళ సినిమాలకు ప్రేక్షకులు వెళ్ళలేని ఒక పరిస్థితి కూడా నెలకొంది. రీసెంట్గా వచ్చిన మురుగదాస్ గారి మద్రాస్ అని చెప్పుకోవచ్చు, లేకుంటే ఘాటి సినిమా తీసిన క్రిష్ గారి విషయం తీసుకున్న అదే పరిస్థితి, లేకుంటే అంతకుముందు గేమ్ చేంజర్ వచ్చిన శంకర్, ఇలా చాలా మంది సీనియర్ డైరెక్టర్స్ ఆడియన్స్ ని అట్రాక్ట్ చేయడంలో, ఆడియన్స్ ని థియేటర్ కి రప్పించడంలో, వాళ్ళని ఎంగేజ్ చేయడంలో ఫెయిల్ అవుతున్నారు. వాళ్ళ ట్రాక్ తప్పిపోయారని చెప్పేసి చాలా మంది భావిస్తున్నారు. ఆల్రెడీ మనం చూసాం కొంతమంది సీనియర్ డైరెక్టర్స్ టాలీవుడ్ లో కృష్ణవంశీ గారు కావచ్చు, లేకుంటే బివి వినాయక్ గారు కావచ్చు, వీళ్ళు చాలా మంది ఫేడ్ అవుట్ అయిపోయారు. పెద్దగా సినిమాలు రావట్లేదు వారి దగ్గర నుంచి అన్న ఒక చర్చ జరుగుతూనే ఉన్నా, మార్కెట్ లో ఉన్న ఈ డైరెక్టర్స్, సీనియర్ డైరెక్టర్స్ కి ఏమైంది, ఎందుకు సినిమాలు సరిగ్గా వాళ్ళ దగ్గర నుంచి రావట్లేదు అని వాళ్ళ ఫ్యాన్స్ కూడా డిసప్పాయింట్ అయిపోతున్నారు. ఇప్పుడు దీని గురించే డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ ఫిలిం జర్నలిస్ట్ అప్పాజీ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, ఈ చర్చ అయితే చాలా మంది సీనియర్ డైరెక్టర్స్ విషయంలో జరుగుతూనే ఉంది. అంటే వీళ్ళు ట్రాక్ తప్పిపోయారా, ఎందుకు ఇప్పటికి వాళ్ళు మార్కెట్ లో ఉన్నారు, సినిమాలు తీస్తున్నారు, కానీ ఆ సినిమాలు ఎంగేజ్ చేయట్లేదు, ఆ అభిమానుల్ని వరుసగా ఫ్లాప్లు ఇస్తున్నారు, ఒక్క హిట్ కూడా వాళ్ళకు రావాలేని ఒక పరిస్థితి నెలకొంది.
అవును. ఆ! అవును.
మరి ఎందుకు ఈ విధంగా జరుగుతుంది సార్?
అవును. అంటే ఇక్కడ పెద్ద డైరెక్టరా, చిన్న డైరెక్టరా, లేదంటే సీనియరా, జూనియరా అన్నది ఇమ్మెటీరియల్. ఏదైనా ఒక సినిమా విజయాన్ని డిసైడ్ చేసేది ఆ స్టోరీ అండ్ స్క్రీన్ ప్లే. ఆ స్టోరీ అండ్ స్క్రీన్ ప్లే కరెక్ట్‌గా ఉంటే అది కొత్త డైరెక్టర్ చేసినా హిట్ అవుతది. పెద్ద డైరెక్టర్ చేసినా హిట్ అవుతది. లేదు స్టోరీ కథా కథనాలు బలహీనంగా ఉంటే అది ఎంత పెద్ద డైరెక్టర్, ఇప్పుడు నువ్వు చెప్పిన లిస్ట్‌లో మణిరత్నం మిస్ అయ్యావు.
అవును.
ఆయన మరి ఒకప్పుడు ఎటువంటి సినిమాలు తీశాడు? ఇప్పుడు ఆయన తీసిన సినిమా నాయకుడు సినిమా ఇప్పటికి కూడా వరల్డ్ బెస్ట్ 100 ఫిల్మ్స్‌లో ఒకటిగా చెప్తుంటారు కదా!
ఓకే.
అటువంటిది ఆయన కమల్ హాసన్ కాంబినేషన్‌లో చేసిన సినిమా ఎంత ఘోరంగా డిసప్పాయింట్ చేసింది కదా!
అవును.
అంటే కమల్ హాసన్ మీద కానీ, మణిరత్నం మీద కానీ గౌరవం పూర్తిగా తగ్గిపోయేలాగా చేసిన సినిమాల్లో అది ఒకటి.
ఓకే.
అలాగే అంతకుముందు శంకర ఎటువంటి సినిమాలు తీశాడు. ఈ మధ్యకాలంలో అన్ని డిజాస్టర్స్ ఇస్తున్నాడు.
అవును.
ఒకప్పుడు శంకర్ అంటే మన తెలుగు వాళ్ళు మన తెలుగులో ఒక శంకర్ లేకపోయాడే అని చెప్పి బాధపడ్డ సందర్భాలు ఉన్నాయి కదా!
అని ఫీల్ అయ్యారు. అవును.
మన తెలుగులో ఎవరైనా శంకర్ దగ్గర వర్క్ చేశానంటే టక్కన రెడ్ కార్పెట్ పరిచి డైరెక్షన్ ఛాన్స్ ఇచ్చిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు చాలామంది తమిళ డైరెక్టర్స్ మన తెలుగులో చాలా సినిమాలు చేశారు, సక్సెస్ అయ్యారు కదా!
ఓకే.
అంత రెస్పెక్ట్ ఉండేది. ఇప్పుడు ఏదైతే మన తెలుగు డైరెక్టర్ అంటే బాలీవుడ్లో అమీర్ ఖాన్ దగ్గర నుంచి సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ వీళ్ళందరూ ఆహ్వానం పలుకుతున్నారు, తెలుగు డైరెక్టర్ అనగానే డోర్స్ ఓపెన్ చేస్తున్నారు. ఒకప్పుడు తమిళ డైరెక్టర్స్కి అలా ఉండేది మన తెలుగులో కానీ అటు బాలీవుడ్లో కానీ. ఇప్పుడు అంటే ఓవరాల్గా ఏంటంటే సీనియర్, జూనియర్, కొత్త పాత అన్నది లేదు.
ఓకే.
సినిమా బాగుంటే చూస్తారు, లేకపోతే లేదు. ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ బాలీవుడ్లో ఒకే బ్యానర్ నుంచి సయ్యారా అని ఒక సినిమా వచ్చింది.
అవును.
చిన్న సినిమా కదా, హీరో హీరోయిన్లు కొత్త వాళ్ళు, బడ్జెట్ చాలా పరిమితమైనటువంటి బడ్జెట్, చాలా పెద్ద హిట్, 300 కోట్లు పైగా కలెక్ట్ చేసింది థియేటర్ కలగా.
అవును.
ఇంకా ఓటీటీ అని అదని ఇదని కలిపి అన్నీ కలిపితే ఒక 500 కోట్లు ఉంటుంది దానికి.
అవును.
అదే బ్యానర్ నుంచి అటు హృతిక్ రోషన్, ఇటు ఎన్టీఆర్, కియారా అద్వానీ, ఇలా పెద్ద కాస్టింగ్ వార్ 2 వచ్చింది.
వార్ 2.
ఏమైంది? కానీ పెట్టిన పెట్టుబడి కూడా వెనక్కి రాని, హీరోలకు ఇచ్చిన రెమ్యూనరేషన్ కూడా వెనక్కి రాని పరిస్థితి నెలకొంది.
ఫ్లాప్ అయింది. అవును.
కాబట్టి ఏంటంటే కథా కథనాల విషయంలో ఎవరైతే తగిన జాగ్రత్తలు తీసుకుంటారో వాళ్ళు విజయాలు సాధిస్తారు. ఎవరైతే కొంచెం లైట్గా ఇది చేస్తారో వాళ్ళు పరాజయాలు పొందుతారు. ఇక్కడ ఏంటంటే, కాకపోతే ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఒక సినిమా డైరెక్షన్ ఛాన్స్ వచ్చిన కుర్రాడికి ఉండే కసి, పట్టుదల, ఇది సీనియర్కి ఎందుకుంటో చెప్పు.
ఓకే.
ఇప్పుడు సీనియర్ డైరెక్టర్లు వందల కోట్లు సంపాదించేసుకొని హ్యాపీగా విలాసవంతమైన 5 స్టార్ హోటల్ లాంటి ఇళ్లల్లో ఉంటూ వాళ్ళలో ఫైర్ అంటే మనం వాళ్ళని ఇంకో రకంగా మనం క్రిటిసైజ్ చేయడం అని కాదు, జనరల్గా మనం ఈ సినిమా హిట్ అయితే రేపొద్దున ఒక పెద్ద సినిమా ఆ ఛాన్స్ వస్తుంది, ఆ సినిమాతోటి నా పిల్లల భవిష్యత్తు కానీ నా భవిష్యత్తు కానీ లేకపోతే మొత్తం మారిపోద్ది, ఒక పెద్ద బంగ్లాలో నేను ఉండొచ్చు, ఖరీదైన కారులో తిరగచ్చు, విదేశాలు అవి తిరగచ్చు అనే ఒక ఇది మోటివేషన్ ఏదైతే కొత్త డైరెక్టర్కి ఉంటుందో అది ఆల్రెడీ చూసేసి ఆల్రెడీ ఒక 100 కోట్లు విలువ చేసే బంగ్లాలో ఉంటూ వెనకాల ఒక 500-600 కోట్లు విలువ చేసే ఆస్తులు అయి ఉన్న డైరెక్టర్కి ఆ ఫైర్ ఉంటుందా అంటున్నాను.
ఓకే. ఓకే.
ఆ డిఫరెన్స్ ఉంటుంది అనమాట. డెఫినెట్లీ ఆ ఎక్స్పీరియన్స్ అది చాలా it counts lot కదా ఎక్స్పీరియన్స్ అనేది.
ఓకే.
కానీ ఈ ఫైర్ ఎక్కడి నుంచి వస్తుంది? ఒక కొత్త డైరెక్టర్కి ఈ సినిమా హిట్ బస్సులో మనం హిట్ కొట్టాలి, హిట్ కొట్టి మన పేరు కూడా మారుమోగాలి, అరే మళ్ళీ ఎవరో కొత్తగా వచ్చేటరా మన ఇండస్ట్రీకి అని మీడియా వాళ్ళంతా రాయాలి అనే ఒక ఫైర్ ఏదైతే ఉంటుందో అది పాత వాళ్ళలో ఉండదు కదా.
Okay.
అలా అని చెప్పి కొంతమంది పాత డైరెక్టర్స్, సీనియర్ డైరెక్టర్స్ కూడా విజయాలు సాధిస్తుండడం మనం చూస్తున్నాం.
ఓకే.
కానీ సక్సెస్ రేట్ ఎక్కువ ఈ మధ్య కాలంలో కొత్త వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉంటున్నాయి. అలాగా అంటే వాళ్ళు కొత్తగా ఆలోచించడంతో పాటు వాళ్ళు ఏదో ఒక తెలియని ఫైర్ ఉంటుంది. వాళ్ళ ఆ సినిమా do or die లాగా ఈ సినిమా కొత్త ఒక సినిమా డైరెక్ట్ చేసే కుర్రాడు ఆ సినిమా హిట్ అవ్వలేదనుకో, ఇంకా అతను ఏంటి లైఫ్ అండ్ డెత్ కదా. నెక్స్ట్ ఇంకా మళ్ళీ ఇండస్ట్రీలో ఉండాలంటే ఇప్పుడు ఒక సినిమా డైరెక్షన్ చేసిన తర్వాత మళ్ళీ డైరెక్షన్ వెనక్కి వెళ్ళి ఆ అసోసియేట్ గానో కో డైరెక్టర్ గానో చేయలేడు కదా.
Correct. చేయలేరు.
కొంతమంది ఆత్మను చంపుకొని ఆత్మాభిమానాన్ని చంపుకొని పిల్లల కోసం కుటుంబం కోసం ఆ పని చేసేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. కానీ అలా చేయడానికి 100కి 99 మంది ఇష్టపడరు కదా. ఈ సినిమా ఛాన్స్ వచ్చింది, ఎట్టి పరిస్థితుల్లో కొట్టాలి ఈ సినిమా అని ఆ టాలెంట్ అంతా వాడికున్న ఇదంతా కూడా పనిచేసి ఇంకా అది ఆ సినిమా తప్ప.
కరెక్ట్ సార్.
ఇప్పుడు చూడు చెప్తారు చూడు, అర్జునుడి గురి పావురం మీద కూడా, పావురం కన్ను మీద ఉండాలని చెప్పి.
అర్జునుడు. కన్ను పైన.
అక్కడ ఇంకేం ఉన్నా కూడా అక్కడ ఉన్న చెట్లు ఆకులు కానీ, ఫ్రూట్స్ కానీ, పళ్ళు కానీ, ఇంకే కొమ్మలు కానీ ఏం కనిపించకూడదు.
అవును.
ఆ లక్ష్యం మాత్రమే కనిపించాలి.
హ్మ్.
అలాగుంటారు కొత్త డైరెక్టర్స్కి.
ఓకే.
కాబట్టే ఈ రోజున ఇటీవల కాలంలో కొత్త డైరెక్టర్స్ అందరూ విజయాలు సాధిస్తున్నారంటే అది. అంటే కొంతమంది కొత్త డైరెక్టర్లు కూడా డైరెక్షన్ ఛాన్స్ రాగానే ఇంకేదో మనం సాధించేసేమన్న రేంజ్లో అన్నీ మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టించి ఆ సినిమాతోటి ఎంతో కొంత మిగిల్చుకొని చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు.
హ్మ్.
అది తెలివి తక్కువ వాళ్ళు చేసే పని అది.
ఓకే.
ఇప్పుడు ఏదైనా అవకాశం వస్తే ఆ వచ్చిన అవకాశంలో 10 లక్షలు, 20 లక్షలు, 50 లక్షలు మిగిల్చుకొని సెటిల్ అవుదాం అనుకునే వాళ్ళు ఇంక వాళ్ళకి ఎలాగ భవిష్యత్తు ఉంటుంది.
ఓకే.
అలా కాకుండా ఇప్పుడు ఈ సినిమా ఇచ్చిన అవకాశంతో నిరూపించుకొని ఒక పెద్ద హిట్ కొట్టి ఒక 100 కోట్లు 200 కోట్లు వసూలు చేసే సినిమాని తీసి తర్వాత సినిమాకి నేను 10 కోట్లు 20 కోట్లు రెమ్యునరేషన్ తీసుకోవాలనే కసి ఉంటుంది చూడు, వాళ్ళు సక్సెస్ అవుతారు.
హ్మ్. ఓకే.
సో ఆ డిఫరెన్స్ అనేది ఉంటుంది. అలానే మనం సీనియర్ డైరెక్టర్స్ని మనం ఇది చేయడం కాదు. ఇప్పుడు దాసనారాయణరావు గారు 100 సినిమాలు దాటిన తర్వాత ఆయన తీసిన ఒసే రాములమ్మ, ఒరే రిక్షా సినిమాలు, ఆయన లంకేశ్వరుడే 100.
హ్మ్.
ఆ తర్వాత వచ్చిన సినిమాలు ఈ రెండు మరి ఎంత పెద్ద విజయం సాధించాయి.
ఓకే. హ్మ్. అవును.
అలాగే రాఘవేంద్ర గారు కూడా, రాఘవేంద్ర గారు 100 సినిమాల తర్వాత కూడా ఆయన అద్భుతమైనటువంటి విజయాలు ఇచ్చాడు.
హ్మ్.
కోడి రామకృష్ణ గారు ఇలా ఉంటారు.
హ్మ్.
దానికి కొంత ఎక్సెప్షన్స్ అనేవి ఉంటాయి. కానీ ఇవన్నమాట ఇప్పుడు మనం అంటే ఏ విధమైనటువంటి సమస్యలు లేకుండా ఈ సినిమా హిట్ అవ్వకపోయినా కూడా పర్వాలేదనే పరిస్థితిలో ఏముంటుంది? ఎవరో ఒక ప్రొడ్యూసరు ఈయన మీద నమ్మకంతో ఈయన అంత గతంలో అనేక విజయాలు ఇచ్చాడు, సూపర్ డూపర్ హిట్స్ ఇచ్చాడు, ఈయనతో సినిమా చేద్దామని చెప్పి ఎక్కడ ఏ రంగంలోనో కష్టపడి సంపాదించిన డబ్బులు తీసుకొచ్చి ఆయనకి ఇచ్చాడు, సినిమా తీయించుకున్నాడు. ఆ సినిమా ఫ్లాప్ అయితే డైరెక్టర్కి ఏం పోతుంది చెప్పు కదా?
కరెక్టే సార్.
ఆల్రెడీ వెనకాల విల్లాలు ఉన్నాయి, వందల కోట్ల ఆస్తులు ఉన్నాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఈ సినిమాకి ఆల్రెడీ రెమ్యునరేషన్ ఆయన మాట్లాడుకున్న రెమ్యునరేషన్ తీసుకుంటాడు, ఇంక కొత్తగా పోయేది ఏముంటుంది కదా?
అవును. కరెక్టే. హ్మ్.
అది ఉంటుంది అన్నమాట. అలానే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అలానే మనం సీనియర్ డైరెక్టర్స్ని ఎక్కడ మనం ఇది చేయడం లేదు.
ఓకే. ఓకే.
అలాగే విజయాలు సాధించే వాళ్ళు కూడా ఉంటారు. బట్ ఏంటంటే కొత్త వాళ్ళకి ఇంకదే life and death, do or die అనమాట. ఈ సినిమా హిట్ అయితే వాడికి లైఫ్ ఉంటుంది, లేకపోతే లేదు, అంతే కదా.
హ్మ్. ఓకే. కరెక్టే సార్.
సో అది అంటే కమర్షియల్గా ఆడకపోయినా కూడా రేపు బాగా తీసేయడు అని పేరైనా రావాలి నెక్స్ట్ అతనికి ఫ్యూచర్ ఉండాలంటే.
అవును. హ్మ్.
కాబట్టి ఆ వ్యత్యాసం అనేది ఉంటుంది. ఇక ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే అది మణిరత్నం తీసాడా లేకపోతే కొత్తగా వచ్చిన ఇంకో కుర్రోడు తీసాడా అన్నది చూడటం లేదు.
హ్మ్.
సినిమా బాగుందా లేదా, అంతకుముందు మణిరత్నం నాయకుడు లేకపోతే గొప్ప గొప్ప దళపతి ఇటువంటి సినిమాలు తీస్తే ఏంటి మాకు
హ్మ్.
ఇప్పుడు ఈ సినిమా ఏంటి అంతే. అంతకుముందు వస్తే మేము టీవీలో చూసుకుంటాం, కంప్యూటర్లో చూసుకుంటాం గొప్ప సినిమాలు అయితే. అటువంటి గొప్ప సినిమాలు తీసిన డైరెక్టర్ తీసాడు కదా అని చెత్త సినిమాని చూడరు కదా.
Correct sir.
అదే జరుగుతుంది ఇప్పుడు బాలీవుడ్లో కానీ, ఇటు మన టాలీవుడ్లో కానీ, కోలీవుడ్లో కానీ, అన్ని వుడ్డుల్లో జరుగుతున్నది ఇదే. కొత్త పాత సీనియర్ జూనియర్ అనేది ఏమీ చూడడం లేదు. సినిమా బాగుంటే చూస్తున్నారు, లేకపోతే లేదు. That's it.
Okay. And sir, ఈ మారిన పరిస్థితుల్ని కూడా వీటికి అనుగుణంగా వెళ్లకుండా ఇంకా పాత తరంలోనే ఉండి కూడా ఫెయిల్యూర్స్ చూస్తున్నారు. అంటే ఇప్పుడు ఒక సినిమా వచ్చిందనుకో, ఇది ఇప్పుడు సినిమా కాదు, ఒక 10 సంవత్సరాల కిందట వచ్చింటే బాగుండేది, అప్పుడు సూపర్ హిట్ అయ్యేది. ఇప్పుడు అంటే ప్రజల మూడ్ మారిపోయింది.
<laughs>
కొంతమంది ఇప్పుడున్న పరిస్థితుల్ని ఇప్పుడున్న యూత్ ని కనెక్ట్ చేసే సినిమాలు తీస్తున్నారు. రాజమౌళి గారు, ప్రశాంత్ నీల్ గారు లాంటి వాళ్ళు టెక్నాలజీని అద్భుతంగా వాడేసి థియేటర్ ఎక్స్పీరియన్స్ కలిగించే సినిమాలు అందించే డైరెక్టర్స్ ఉన్నారు.
అవును
సో ఇవి కాకుండా జస్ట్ మళ్ళీ ఆ తరంలోనే ఉండి అవే సినిమాలు తీసే అటువంటి, అందుకే.
అవును అవును అవును. నువ్వు అన్నట్టు ఎప్పటికప్పుడు డైరెక్టర్ అనేవాడు ప్రతి సినిమాతో కూడా అప్డేట్ అవ్వాలి.
ఓకే.
అప్డేట్ ఎవరైతే అప్డేట్ అవ్వకుండా ఉండిపోతారో ఇంకా వాళ్ళు అలా ఆగిపోతారు.
ఓకే.
మనకి బాలీవుడ్లో ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్న యష్ రాజ్ ఫిలిమ్స్, ఆయన యష్ చోప్రా ఆయన చనిపోయే ముందు జబ్ తక్ హై జాన్ అని ఒక సినిమా తీశాడు. షారుఖ్ ఖాన్, కత్రినా కైఫ్, అనుష్క శర్మ.
ఓకే.
ఆ సినిమా తీసింది 80+లో ఇంకా ఒక సంవత్సరం లోపు చనిపోయే డైరెక్టర్ తీసాడంటే ఎవరు నమ్మరు. ఎవరో ఒక 20-25 ఇయర్స్లో ఉన్న కుర్రాడు ఫస్ట్ టైం డైరెక్షన్ ఛాన్స్ వచ్చి అలా తీసాడేమో అనిపిస్తుంది. అంత ట్రెండీగా ఉంటుంది ఆ సినిమా. అది ఎవరైతే అప్డేట్ అవుతారో వాళ్ళకి మాత్రమే. ఇది మన ఫీల్డ్ సృజనాత్మకమైనటువంటి రంగం కదా, ఇది క్రియేటివ్ ఫీల్డ్.
అవును సార్.
ఎవరైతే నిరంతరం క్రియేటివ్గా ఆలోచిస్తారో వాళ్ళ సినిమాలు మాత్రమే చూస్తారు. మన వెనకాల క్రియేటివ్ జీనియస్ అనే ఒక ఇది ఉన్నా కూడా సినిమా ఇప్పుడు క్రియేటివ్ జీనియస్ అంటే కృష్ణవంశీ.
ఓకే.
ఈ మధ్యకాలంలో ఆయన అన్ని కొంచెం అటువంటి సినిమాలు తీస్తున్నాడు, ఫ్లాప్ సినిమాలు తీస్తున్నాడు.
అవును.
కానీ మొన్న తీసిన రంగమార్తాండ కమర్షియల్గా ఏ మేరకు విజయం సాధించింది అన్నది మనకి స్పష్టత లేకపోయినప్పటికీ కూడా ఆయనకు డైరెక్టర్గా పేరు వచ్చింది.
అవును.
కానీ అట్ the same time ఏంటంటే అది రీమేక్ సినిమా. ఆల్రెడీ మరాఠీలో వచ్చి మంచి విజయం సాధించిన సినిమాని తెలుగులో తీసాడు.
ఓకే.
అందువల్ల ఎవరైనా సరే ఎవరైతే ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతారో, ఇప్పుడు అన్నీ మనకే డైరెక్టర్గా ఉన్న గొప్ప సదుపాయం ఏంటంటే తనకేమీ తెలియకపోయినా పర్వాలేదు, అందరూ తెలిసిన వాళ్ళని అందరినీ 24 క్రాఫ్టులకు సంబంధించి మంచి టీముని పెట్టుకొని, ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ చేయాల్సిన అవసరం లేదు, సినిమాటోగ్రఫీ డైరెక్టర్ చేయడు, ఎడిటింగ్ చేయడు, కొరియోగ్రఫీ చేయడు, కాస్ట్యూమ్స్ చేయడు, అన్నీ చేయించుకోవడమే కదా.
ఓకే. కరెక్టే.
డైరెక్టరు దీనికి సంబంధించి ఈవెన్ డైరెక్షన్ కూడా కుర్రోళ్ళని పెట్టి చేయించుకోవచ్చు హ్యాపీగా. డైరెక్టర్ దగ్గర ఒక 10 మంది associate director, chief co director, co director, assistant director, ఇలాగా దాదాపు ఒక 10 మంది డైరెక్షన్ టీం ఉంటుంది. కథ తనది కావాల్సిన అవసరం లేదు, మాటలు వేరే వాళ్ళ చేత రాయించుకోవచ్చు, అన్ని పనులు కూడా వేరే వాళ్ళతో చేయించుకోవచ్చు, తనకేమీ తెలియకపోయినా కూడా, అంతే కదా.
అవును.
వీళ్ళందరి దగ్గర నుంచి బెస్ట్ అవుట్పుట్ తీసుకునే ఇది తెలివి ఉంటే సరిపోద్ది.
కరెక్ట్.
అది కూడా లేకపోతే ఇంకా మరి నిర్మాత పెట్టిన డబ్బులు నష్టం కలిగించడం తప్ప ఏముంటుంది.
అవును.
కాబట్టి అదేనే ఉండాలి వాళ్ళకి. మనం అప్డేట్ అయిన వాళ్ళతో పాటు తను కూడా అప్డేట్ అవుతూ వాళ్ళందరితోటి అసోసియేట్ అయ్యి మంచి టీంని ఎంపిక చేసుకోవడం.
హ్మ్.
డైరెక్టర్ చేయాల్సింది ఏంటంటే ఒక మంచి టీం, అంతే కదా.
కరెక్ట్.
మంచి టీంని సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఎవరికి ఇవ్వాల్సిన క్రెడిట్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళని మోటివేట్ చేస్తే చాలు.
హ్మ్.
ఏదైతే మనం చెప్పుకున్నాం ఇందాక 24 క్రాఫ్ట్కి సంబంధించినటువంటి టెక్నీషియన్స్ని వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళని మంచిగా చూసుకొని వాళ్ళకి ఎప్పటికప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి రెమ్యునరేషన్లు ఇచ్చేసి ఆ సినిమాలో వాళ్ళు కూడా నేను కూడా ఈ సినిమాలో ఒక భాగస్వామిని అనే ఒక భావన కలిగేలాగా చేసి చేయించుకునే వాళ్ళు, ఇట్లు అందుకుంటున్న వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు.
హ్మ్. ఓకే.